తక్కువ బడ్జెట్లో రెండు వందల గజాల ఉత్తర ఫేస్ హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళే దారిలో కోదాడ అతి సమీపంలో ఉన్నటువంటి పైనంపల్లి ఉంది కదా, మీకు నేషనల్ హైవే కానుకునే ఉంటుంది. ఇక్కడ ఈ లైన్లో మీకు రామచంద్రాపురం వెళ్ళే దారిలో రామచంద్రాపురం మెయిన్ రోడ్డు కానుకునే ఉంటుంది ఇల్లు. హైవే నుండి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్లోనే ఈ ఇల్లు అయితే ఉంటుంది. కంప్లీట్గా రెండు వందల గజాలు ఉత్తరం ఫేసు. కంప్లీట్గా ఇది డబుల్ బెడ్రూమ్ టైప్ ఇచ్చారండి. మీకు హాలు, కిచెన్, రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. జిఏ షీట్స్ తోటి ఉంటుంది ఇల్లు. జిఏ షీట్స్ అయినా సరే మీకు లోపల సీలింగ్ ఇదంతా కూడా ఇల్లు చాలా బాగుంది. ముంగల కూడా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. రెండు వందల గజాలు ఇది. మీకు ఇది ప్రైజింగ్ వచ్చేసి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. ఈ పద్నాలుగు లక్షలు అనేది కూడా ఫిక్స్డ్ ఏం కాదండి, ఒక మంచి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. చాలామంది కోదాడ చుట్టుపక్కల ఏదన్నా తక్కువ బడ్జెట్లో హౌసెస్ ఉంటే కొంచెం చెప్పండి అని చాలామంది అడిగారు మన ఫాలోవర్స్. మీకు ఇది వన్ ఆఫ్ the best అనమాట. కేవలం ప్లేస్ వాల్యూకే హౌస్ని అయితే సేల్ చేస్తున్నారు. పద్నాలుగు లక్షలు ఫిక్స్డ్ ఏం కాదు, మంచి రేట్ మాట్లాడుకోవచ్చు. రెండు వందల గజాలు, అది కూడా మీకు రామచంద్రపురం మెయిన్ రోడ్ కానుకొనే ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా పైన డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. వారికైతే కాల్ చేయండి. ఒకసారి వెళ్ళి ఆ ఇల్లు, ఆ డాక్యుమెంట్స్ అంతా కూడా చూసుకోండి. ఒక మంచి రేట్ అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఈ ఇంటికి సంబంధించి ఇంకే డీటెయిల్స్ కావాలన్నా ఓనర్ గారి నెంబర్ మనం ఇచ్చాం కాబట్టి వారికైతే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. Thank you.